చంద్రబాబు ముస్లింల ద్రోహి, నమ్మద్దు. టీడీపీ భుజంపై బీజేపీ తుపాకీ. చంద్రబాబుకు ముస్లిం మైనార్టీల సెగ. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే కేంద్రంలో బీజేపీకి సీఏఏ, ఉమ్మడి పౌరస్మృతి, ఎన్ఆర్సీ, ఎన్పీఆర్ అమలు చేయడానికి టీడీపీ మద్దతు ఇస్తుందని వైఎస్సార్సీపీ రాష్ట్ర మైనార్టీ నాయకుడు ఫయాజ్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. గుంతకల్లులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పోటర్ లైన్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. సీఎంగా జగన్ను చేయడమే మైనార్టీల లక్ష్యమంటూ ఫయాజ్ బాషా కోరారు. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమే ప్రతి ఒక్కరూ పనిచేయాలని వైఎస్సార్సీపీ రాష్ట్ర మైనార్టీ నాయకుడు ఫయాజ్ బాషా కోరారు. ఈ మేరకు గుంతకల్లు పోటర్ లైన్లో ముస్లిం మైనార్టీలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, అలాగే గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా వై వెంకట్రామిరెడ్డి అన్నను అఖండ మెజార్టీతో గెలిపించే పని చేయాలని కోరుతూ ముస్లిం సోదరులారా మేల్కొనండి. ఈ ఎన్నికల్లో అపవిత్రమైన టీడీపీ, జనసేన, బీజేపీ మతతత్వ కూటములకు ఓటు వేయడానికి ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. పొరపాటున టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి వేసినట్లే. అందుకని మన ముస్లిం సోదరులంతా ఏకమై ఫ్యాన్ గుర్తుకు ఓటే అంటూ ప్రచారాన్ని నిర్వహించారు.
मोहन रेड्डी साहब को सीएम बना लेना हमें। क्या भाई कैंडिडेट का वेंकटराम रेड्डी ना खड़े हैं, शंकर नारायण पार्लियामेंट के खड़े हैं, वोट डालना नहीं तो పొరపాటు से क्या तो कि ना चला गया। फोर परसेंट रिजर्वेशन है, four percent reservation Rajasekhara Reddy साहब रखे सो పొరపాటు से क्या तो चला गया तो फोर परसेंट रिजर्वेशन बीजेपी वाले ओपन से बोल डालते हैं, उन्हें प्राइम मिनिस्टर भी बोलता है पूरा काट डालती है हमें हमें नेक्स्ट आंध्रा में तेलंगाना में मुस्लिम का रिजर्वेशन काट डालती है तो बोलता है तुम्हें ज़रा फैन को डाल को वोट को जिताना। क्या भाई।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై నాలుగు, ముప్పై ఐదవ వార్డులో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫయాజ్ చారిటబుల్ ట్రస్ట్ తాడిపత్రి మరియు రాష్ట్ర ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ఫయాజ్ భాషా మరియు Guntakal municipal chairperson Shrimati Bhavani, municipal vice chairperson Maimoon అతిథులుగా విచ్చేసి పోర్టర్స్ లైన్ గులాం సాఖాది దుర్గానందు ప్రత్యేక పాతిహా కార్యక్రమం నిర్వహించి అనంతరం వార్డుల్లోని ప్రజలను చైతన్యవంతం పరుస్తూ ముస్లిం మైనార్టీల కోసం కట్టుబడిన ప్రభుత్వం వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఏ ప్రభుత్వ హయాంలో జరగనటువంటి అభివృద్ధి సంక్షేమం జగన్ ప్రభుత్వంలోనే జరుగుతుందని, ముస్లింల అభ్యున్నతి కోసం, ముస్లింల శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడుతున్నటువంటి నాయకత్వాన్ని బలపరచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే పట్టం కట్టాలని ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రామిరెడ్డి గారికి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పామిడి పట్టణ సచివాలయ కన్వీనర్ ఆసిఫ్, పామిడి మైనార్టీ నాయకులు Rukman, Guntakal municipal cooption member flying Mabu, Noor Nizami, Y S R Congress party minority విభాగం రాష్ట్ర సహాయ కార్యదర్శి గఫర్ ఖాన్, దూదేకుల సంఘం రాష్ట్ర డైరెక్టర్ వన్నూరు వలి, మాజీ ముస్లిం minority Y S R C P convener Majeem Jaleel, J C S పట్టణ convener M D R Khaleel, councillor Somu Basha, J C B Chandas బాషాను నాయకులు Naseeb Yusuf Khan, Eidgah function hall chairman Maula, M M Rehman Asif, dish Chand Khan, Chand Pira, senior నాయకులు నసీబ్ దోలా, అడ్వకేట్ ఆరిఫ్ మైనుద్దీన్, జాబీర్ ఆక్రమ్ బాషా, సంచుల బాషా, జఫరుల్లా స్టేషన్ దౌలా, సౌదీ సాదిక్, వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు పోటర్లైన్లో పర్యటించడం జరిగింది. చైర్మన్, వైస్ చైర్మన్ పామిడి ఆసిఫ్ గారు, ఇంకా మన మా అబ్బాయి నూరుభాయ్ గారు, అందరూ మైనార్టీ సోదరులు అందరూ పర్య పర్యటించడం జరిగింది. ఎక్కడ చూసినా అన్నా మీరు ఫ్యాన్ గుర్తు కూడా అడుగుతున్నారు, పదమూడో తేదీ ఎప్పుడు వస్తుందో అని చెప్పి ఎదురు చూస్తున్నాం మేము. పదమూడో తేదీ రాగానే ఫస్ట్ ఫ్యాన్ గుర్తుకు గుద్దేస్తాం ఓటు అని అనేటువంటి పరిస్థితిలో గుంతకల్ పోటర్ లైన్లో ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న మాట్లాడడం జరిగింది. మంచి స్పందన ఉంది. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే రకంగా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా జరిగింది గతంలో. మన రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిం సోదరులకు ఏ రకంగా చేసినారో, క్యాబినెట్ మంత్రిలో మంత్రి మంత్రి పదవిగా మంత్రి పదవిలో మరి ఆ రోజు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు దగ్గర మైనార్టీ శాఖ మంత్రి పెట్టుకోవడం జరిగింది. మరి ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా నంద్యాలలో భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ముస్లిం సోదరులు ఆయనకు మతికెచ్చారు. ఎందుకంటే అందులో కూడా ఉప ఎన్నికల్లో ముస్లిం సోదరులు నంద్యాలలో ఎక్కువ ఉన్నారని చెప్పి అక్కడ ఫారూక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి నేను క్యాబినెట్లో మంత్రిగా తీసుకుంటాను ఫారూక్ అని చెప్పి ఎన్నికలు జరిగింది. లాస్ట్ నెల ఇంకా ఉంది ప్రభుత్వము, ఆ తర్వాత ఎలక్షన్ జరుగుతాయి, మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయి, అసెంబ్లీ ఎలక్షన్స్, అసెంబ్లీ పార్లమెంట్ అని చెప్పి ఎనిమిది నెలల ముందు ఆయనకు ఫారూక్ గారికి ముఖ్య మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే వెంటనే అంజద్ బాషా గారికి ఉప ముఖ్యమంత్రిగా మరి తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎవరైతే ఇక్బాల్ గారు మన పార్టీకి విడిచిపెట్టిపోయారో ఆయన ఒకసారి హిందూపురం ఎమ్మెల్యేగా ఇచ్చారు, మరి రెండు సార్లు ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది. మరి నాలుగు ఎమ్మెల్సీలు మన రాష్ట్రంలో మరి ఇవ్వడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిదిలో ఐదు మంది అసెంబ్లీ అభ్యర్థులుగా మరి ఇవ్వడం జరిగింది. అందులో నలుగురు గెలిచారు. ఇక్బాల్ గారు ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది. అదే రకంగా మన రాష్ట్ర దేశ చరిత్రలో పన్నెండు కార్పొరేషన్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి మనమందరం గుర్తు చేసుకొని మనకు ముస్లిం సోదరులకు ఎక్కడ న్యాయం జరిగిందో అని చెప్పి తెలుసుకొని ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆలూరుకు వెళ్ళి ఆలూరు పక్కనే ఎల్లార్తి దర్గా ఉంది. అక్కడ ఏ రకంగా అభివృద్ధి కుంటుపడిందో చూసుకోండి. మన పార్టీలో ఉండి అనుభవించి మంత్రి గారు మరి ఎల్లార్తి దర్గా డబ్బులు మరి ఏ విధంగా పక్కదారి పట్టించారో ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఎల్లార్తి వెళ్ళండి ముస్లిం సోదరులంతా, ఎల్లార్తిలో ఏ రకంగా జరిగిందో మరి మస్తాన్ వలీ దర్గా మీద కూడా కన్ను వేస్తున్నారు వాళ్ళు. జాగ్రత్త ముస్లిం సోదరులు మేలుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. వారి మాటల్లో ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వారి తండ్రి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ విధంగా తెచ్చారు ముస్లిం సోదరులకు, వారి తండ్రి గారు ఏ విధంగా ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చారో మీరు అందరికీ తెలుసు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారికి చూసి మనం ఖచ్చితంగా ఓటు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. బ్రహ్మాండమైన స్పందన ఉంది. అందరూ ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. ఎప్పుడు పదమూడవ తేదీ వస్తుందో మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నామన్నా అని చెప్తున్నారు.